వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని తులసి గార్డెన్లో నియోజకవర్గ ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో పాల్గొని 2642 మహిళా సంఘాలకు వడ్డీ రాయితీ 7 కోట్ల 78 లక్షల విలువగల చెక్కులను మండలి పట్నం మహేందర్ రెడ్డితో కలిసి అందించిన తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి. తాండూరు పట్టణానికి బ్యాంక్ లింకేజ్ ద్వారా 60 మహిళా సంఘాలకు 6.10 కోట్ల, 887 మహిళా సంఘాలకు 81.36 లక్షల వడ్డీ లేని రుణాల చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి. మహిళా సంఘాల్లో ఉండే మహిళలు ప్రమాదవశాత్తు మరణిస్తే 10 లక్షలు, సాధారణంగా మరణిస్తే రుణమాఫీ. ఈ సందర్భంగా మహిళలను ఉద్దేశించి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ మాట్లాడుతూ,
మీకు అందరికీ కూడా తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళకు గత ప్రభుత్వం ఏ విధంగా మహిళలను కించపరిచింది, మహిళలకు ఏమేమి పని చేసిందో మీకు అందరి గుర్తు, నేను చెప్పవలసిన అవసరం లేదు. అదే మన కష్టపడి మీ అందరి సహకారంతో మన ప్రజా ప్రభుత్వం మళ్ళీ మన కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని చెప్పి మీ అందరి సహకారంతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. తెచ్చుకున్న ఎంబడే మహిళా సాధికారత రావాలా, మహిళలు బాగున్నప్పుడే ఆ గ్రామం బాగుంటది, ఆ కుటుంబం బాగుంటది, మహిళని స్ట్రెంగ్త్ ఏ విధంగా చేయాలని ఒక మంచి ఆలోచనతోనే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ పని చేసినా, ఏ స్కీమ్ పెట్టినా ఖచ్చితంగా మహిళా సోదరిమణులని ఇన్వాల్వ్మెంట్ చేయాలని చెప్పి డే వన్ రోజు ఏదైతే చెప్పి ఉన్నామో, ఎలక్షన్ల కొద్ది ముందు కూడా మీకు చెప్పి ఉన్నాము, ఖచ్చితంగా మళ్ళా మహిళా సాధికారత తీసుకొస్తాం, ఏ తీసుకొచ్చిన మహిళలకు ఇస్తామని చెప్పి ఏదైతే చెప్పి ఉన్నామో ఆ చెప్పిన మాట ప్రకారమే మన గవర్నమెంట్, మన ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ గ్రామీణ గ్రామాలకు వెళ్ళి మహిళల పేరు మీదనే ఎడ్యుకేషన్ బాగుండాలా, మనకి 10 సంవత్సరాల్లో అష్టదిగ్బంధంగా ఎడ్యుకేషన్ వ్యవస్థ అంతా కుళ్ళిపోయింది, ఆ వ్యవస్థను చక్కదిద్దాలే, ఎవరైతే ఆ వ్యవస్థను చక్కదిద్దుతారో మహిళలతో దిద్దితే బాగుంటుందని చెప్పి అతి త్వరలోనే అమ్మ ఆదర్శ పాఠశాలలు పెట్టి ఎవ్వరికి కూడా బాధ్యత అప్పచెప్తే పని చెయ్యరు, మా మహిళా సోదరుమణులు అయితేనే బాగా చేస్తారని మేమందరం కూడా సీఎం గారికి సీఎం అంతా మాట్లాడుకొని అమ్మ ఆదర్శ పాఠశాలల ద్వారా మా మహిళా సోదరుమణులకు అప్పచెప్తే ఈరోజు దేశంలోనే తక్కువ డబ్బులతోనే అన్ని పాఠశాలలు మ్యాక్సిమం ప్రతి నియోజకవర్గంలో 70-80% మా పాఠశాలలన్నింటినీ కూడా గాడిన పెట్టి ఒక ఆదర్శంగా ఈరోజు పిల్లలకు ఈరోజు మంచి పాఠశాలలు, నాణ్యమైనటువంటి పాఠశాలలు ఈరోజు వాళ్ళకి ఇవ్వడం జరిగిందంటే అది మీ గొప్పతనం అని చెప్పి కూడా చెప్పక తప్పదనే విషయాన్ని ఈరోజు మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.